S8 news కి స్వాగతం. సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా లావేరు శాఖ గ్రంథాలయంలో గురువారం సర్వేపల్లి చిత్రపటానికి గ్రంథాలయ అధికారి మురపాక శ్రీనివాసరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. 1888వ సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన చెన్నైలో తిరుత్తణిలో జన్మించారు. విద్యార్థి దశ నుండే మనస్తత్వ శాస్త్రంపై అధ్యయనం చేశారు. ఇతని జీవితాన్ని ప్రతి విద్యార్థి ఆదర్శవంతంగా తీసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా సర్వేపల్లి జీవిత చరిత్రపై నిర్వహించిన వ్యాసరచన పోటీలో ఎస్ రాజేష్ కు ప్రథమ, టి రమణమూర్తికి ద్వితీయ, ఎస్ సుజాతకు తృతీయ బహుమతులు రాగా గ్రంథాలయం తరపున వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సహాయకులు వీరభద్రుడు పాల్గొన్నారు.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు సత్యము సమతే.
లావేరు శాఖ గ్రంథాలయంలో సెప్టెంబర్ 5వ తేదీ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ ఒక రాష్ట్రపతిగా, ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి చాలా చక్కగా విద్యార్థుల్ని ఆదర్శవంతంగా తయారు చేశారు. అందువలన ప్రతి ఒక్క విద్యార్థి సర్వేపల్లి రాధాకృష్ణని ఆదర్శవంతంగా తీసుకోవాలని మేము కోరుతున్నాము. Thank you.
బుద్ధుడు జన్మించినప్పుడే పుట్టదు జెండా, బుద్ధుడిని కనుగొని పొగడగా బుద్ధుడు
Next.